అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము జీళ్ల చెరువు అనే గ్రామానికి వచ్చామండి. అన్నది వచ్చేసి చేగొమ్మ అన్నమాట. సో కూసుమంచి మండలము, ఖమ్మం జిల్లా. ఇక్కడికైతే మనము మొక్కజొన్న ఫీల్డ్ చూడడానికి రావడం జరిగిందండి. సో ప్రస్తుతం అన్న ఎలాంటి వెరైటీ వేశారు, దాంతోపాటు వేసిన వెరైటీ పేరు, తను ఎక్కడ తీసుకున్నారు, తనకు ఎలాంటి దిగుబడి వస్తుంది, ఈ సమయంలో ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణాన్ని చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న ఫీల్డ్ వేసుకున్నట్లయితే తనకి దిగుబడి ఆదాయం వస్తుందా, ఎలా వస్తుంది అనేది పూర్తి సమాచారం అనేది ఆ రైతన్న మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, కెమెరాకి వెళ్ళి చూడండి.
నమస్తే అండి. నా పేరు వెంకన్న అండి.
మీ పేరు, మీ ఊరి పేరు అన్న?
మా ఊరి పేరు చేగొమ్మ.
చేగొమ్మ. మనం ఉన్న ఫీల్డ్ ఎక్కడిది?
కూసు ఫీల్డ్ ఇక్కడ జిల్ల చెరువు అండి.
ఇది ఇది మీది? ఓకే, జీళ్ళ చెరువు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జిల్ల చెరువు గ్రామం. మా సొంత ఊరు వచ్చేసి చేగొమ్మ.
ఓకే, చేగొమ్మ. ఇది లీజ్గా తీసుకున్నది ల్యాండ్?
ఇది కౌలుకి తీసుకున్నామండి.
కౌలుకు తీసుకున్నారు.
ఎకరం కౌలుకి తీసుకొని.
ఓకే అన్న, ఇప్పుడు మనం అయితే మొక్కజొన్న ఫీల్డ్ అయితే మీ దాంట్లో చూస్తున్నాం కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అవునండి.
వెరైటీ పేరు ఏంటిది ముందుగా?
ఈ వెరైటీ పేరు వచ్చేసి Vista కంపెనీ వాళ్ళది ఎయిట్ ఫైవ్ వన్ నెంబర్ అండి.
Vista కంపెనీ వాళ్ళది eight eight five eight five one.
Eight five eight five one.
Okay, ఎక్కడ తీసుకున్నారన్న ఈ వెరైటీ?
ఈ పొట్టి శ్రీరాములు రోడ్లో శ్రీ హనుమాన్ సీడ్స్ వారి దగ్గర ఈ విత్తనం తీసుకున్నాం తీసుకున్నాం.
ఓకే, హనుమాన్ సీడ్స్లో తీసుకున్నారు. మరి ఈ వెరైటీ మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఈ
ఒక్కసారి ముందుకు రండి బ్రదరు, ఈ కంకులు కూడా చూపించండి. ఎట్లా అనిపిస్తుంది మరి మీకు? దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఈ ఈ విత్తనం బాగుందండి. ఇది వచ్చేసి జాన మందం ఉంది, కంకి జాన ఉంది.
మంచిగా ఉందా? జాన ఉందా? ఓకే,
పూర్తి స్థాయిలో బొండకి చివరి అంచు వరకు కూడా గింజలు ఉన్నాయి.
గింజలు ఉన్నాయి.
పూర్తి స్థాయిలో గింజ కూడా పెద్దగా ఉంది.
ఓకే,
వరుసలు వచ్చేసి పద్దెనిమిది వరుసలు దానికి ఉన్నాయి, పద్దెనిమిది వరుసలు ఉన్నాయి.
పద్దెనిమిది వరుసలు ఉన్నాయా? ఓకే,
యాక్చువల్గా పన్నెండు పదమూడు వస్తాయంట, దీనికి మాత్రం పద్దెనిమిది పదహారు పైనే ఉన్నాయి. ఏది చూసినా ఇది యాక్చువల్గా ఇప్పుడు మేము లెక్క పెట్టి చూసినా కానీ పద్దెనిమిది లైన్లు ఉన్నాయి.
ఓకే ఓకే. ఎన్ని మనకు ఇప్పుడు ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తాయి అనుకుంటున్నారు?
పద్దెనిమిది లైన్ ఎకరానికి ముప్పై ఐదు పైన వస్తుందండి, వస్తుంది.
ముప్పై ఐదు పైన వస్తాయా? మనకు టాప్ ఎంత వస్తుంది జనరల్గా?
టాప్ అంటే ఒక నలభై క్వింటాలు అట్లా వస్తే టాప్ అండి.
అంటే ఇంతవరకు వస్తుంది అన్నట్టు నలభై
దాన్ని ఇది ఇది ముప్పై ఐదు నుంచి పైనే వస్తుంది, నలభై లోపు.
ముప్పై ఐదు అయితే దాటుతుంది అనుకుంటున్నారు.
ముప్పై ఐదు చిల్లర వస్తుంది ఈజీగా.
ఓకే, మరి మనం సాలుకు సాలు ఎంత దూరం పెట్టారు? ఒక్కొక్క మొక్క
సాలుకు సాలు వచ్చేసి అడుగు రెండు అడుగులు అండి, మధ్యలో రెండు అడుగులు, ఇరవై నాలుగు ఇంచులు.
రెండు అడుగులు పెట్టారా? అంటే ఇరవై నాలుగు. ఎకరాకి ఎన్ని కేజీలు సీడ్ అవసరం పడుతుంది మనకు?
ఎకరానికి వచ్చేసి మీకు పది కేజీల లోపు, ఎనిమిది పది కేజీలు అట్లా పట్టేది.
పది కేజీలు. ఓకే, ఈ ప్యాకెట్ ప్రైస్ ఎంత ఉందన్న?
ఎనిమిది కిలోలు అంటుంటుంది
ఎనిమిది కేజీల ప్యాకెట్ ప్రైస్ ఎంత ఉందంటున్నాను రేటు?
అది పదహారు వందలు పదహారు వందలు.
పదహారు వందలా? ఓకే, ఈ వెరైటీ మీకు మంచిగా అనిపిస్తుంది అనమాట.
చాలా బాగుందండి.
మరి
మేము చేయటం కూడా కొత్త అయినా ఈ విత్తనం ఎంచుకోవటం మంచిదైంది.
ఓకే, మీరు ఫస్ట్ టైం అవి వేయడము, అంతకుముందు ఎప్పుడు వేయలేదు.
ఇది బాగుంది ఈసారి విత్తనం. మేము ఫస్ట్ టైం, అంతకుముందు వేయలేదు.
ఓకే, మరి ఇప్పుడు ఎప్పుడు కటింగ్ చేస్తారు మరి ఇది?
ఇది వచ్చేసి ఇంకొక వారం అంతే అంతే.
ఇంకొక వారం.
ఈ శ్రీరామనవమి వెళ్ళాక రెండు మూడు రోజుల తర్వాత కట్ చేస్తాను.
అంటే ఇప్పుడు ఎంత ఆదాయం రావచ్చు అనుకుంటున్నారు ఎకరం మీద?
ఆ ఖర్చు మనం యాభై వేల పైన మిగుతాయండి.
పోను యాభై వేలు మిగులుతుంది.
యాభై వేలు.